నిన్న దారుణమైన సంఘటన ఏంటంటే నల్గొండలో ఒక పాప చిన్న పదిహేడు నెలల పా పదిహేను నెలల పాపను బస్టాండ్లో వదిలేసి తన లవర్ తోటి వెళ్ళిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది ఎంతటి దారుణమైన పరిస్థితి.
అవును.
ఇప్పుడు ఒకవేళ ఆ అమ్మాయిని ఆమె ఆమె కనుక ఆ అబ్బాయి తన కొడుకుని లవర్ ఇష్టమని వెళ్ళిపోయింది. కానీ దానికంటే ముందు ఆ అబ్బాయి వయసు ఎంత? పదిహేను సంవత్సరాల అబ్బాయి.
<chuckles>
పదిహేను సంవత్సరాల అబ్బాయిని బస్టాండ్లో వదిలేస్తే ఎట్లాంటి దారుణమైన పరిస్థితి అది.
నీచం.
భర్త దగ్గర వదిలిపెట్టొచ్చు, తన తల్లి దగ్గర వదిలిపెట్టొచ్చు, లేదా అత్తమామల దగ్గర వదిలిపెట్టొచ్చు.
పిల్లలు అడ్డంగా ఎందుకు కనపడుతున్నారు? ఇష్టపడకని.
ఎంతటి మనస్తత్వం ఆమె పాపను అట్లా బస్టాండ్లో వదిలిపెట్టాల్సిన అవసరం ఎట్లా, ఎంతటి దుర్మార్గమైన మనస్తత్వం వచ్చింది ఆమెకు.
హ్మ్.
అది ఎందుకు అట్లా దారితీస్తూ ఉంది?
ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ ఒక ఎత్తైతే, ఇదివరకు పెద్ద కుటుంబాలుండేవి. ఏ కుటుంబం అయినా పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకునేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలుండేవి.
అవును, ఉమ్మడి కుటుంబాలు.
పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఆ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని చిన్నవాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళు. పెద్ద తలకాయ అనేవాళ్ళు ఉండేవాళ్ళు. అవి పోయి ఉమ్మడి కుటుంబాలు పోయి చిన్న కుటుంబాలకొచ్చాయి. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటున్నాం.
చిన్న కుటుంబాలు.
న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేటప్పటికి ఇప్పుడు పెద్ద కుటుంబంలో నలుగురు పిల్లలున్నారు అంటే నలుగురు నాలుగిళ్ళు అయ్యాయి. ఆ నాలుగిళ్లల్లో మళ్ళీ పిల్లలే పెద్దలవుతారు.
అంతే.
సరే, వ్యక్తి అక్కడి నుంచి వచ్చేటప్పటికి మళ్ళీ వ్యక్తిగత ఇంట్రెస్ట్. నా ఇష్టం, నేను, నా భార్య, నా పిల్లలు దగ్గర నుంచి, నా కుటుంబం దగ్గర నుంచి నా పిల్లలు, నా భార్య, అక్కడి నుంచి మళ్ళీ నేను, నా ఇష్టం.
నేను అన్న ఇప్పుడు నేను నా ఇష్టం కాడికి వచ్చింది.
ఇట్లా ఆ! వచ్చింది. ఇది ఆహ్, నిజం చెప్పాలంటే హిందూ ధర్మాన్ని ఇప్పుడు మనం లవ్ జిహాద్ అంటున్నాం. అలాగే రకరకాల జిహాదులు వచ్చేసాయి. నేమ్ జిహాదీ నిన్ననే వచ్చిన కేసు.
అవును.
ఆహ్, పేరు మార్చుకుని ఎక్కడి నుంచో బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికొచ్చి వెస్ట్ బెంగాల్‌లో స్థిరపడి అక్కడ మహారాష్ట్రలో పనిచేసుకుంటున్నానని చెప్తూ పేర్లు మార్చుకుని హిందువుల పేర్లు చెప్పుకుని వీళ్ళు ఇక్కడికొచ్చేసి వీళ్ళ రేషన్ కార్డులలో ఎంటర్ అవుతున్నారు.
చాలామంది అమ్మాయిలు ఇక్కడికి వచ్చి రేషన్ కార్డులే కాదు, ఇక్కడ పేర్లు మార్చుకొని ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్.
హిందువులుగా పేరు మార్చుకొని అమ్మాయిలు అయితేనేమో అబ్బాయిలను పెళ్లి చేసుకొని ఇక్కడనే స్థిరపడుతున్నారు.
హ్మ్.
అబ్బాయిలు అయితే ఇక్కడున్న అమ్మాయిలను పెళ్లి చేసుకొని స్థిరపడుతున్నారు. తర్వాత వారిని మళ్ళీ వాళ్ళ దేశాన్ని తీసుకెళ్ళిపోయి మతం మారుస్తున్నారు.
తీసుకెళ్ళిపోతున్నారు. మార్చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తైతే మళ్ళీ కుటుంబంలో, కుటుంబంలో చిచ్చులు పెట్టడానికి వీళ్ళు ముందరుంటారు. ఎక్కడికక్కడ డివైడ్ అండ్ రూల్ పాలసీ వాళ్ళు బాగా అడాప్ట్ చేసుకుని ఆహ్, కుటుంబాలన్నింటినీ చిన్నాభిన్నం చేస్తున్నారు. ఒక కుటుంబం ఉంది అంటే అన్నదమ్ములందరూ బయటకొచ్చేసారు, ఓకే. అక్కడి నుంచి మళ్ళీ వ్యక్తుల్ని, భార్యాభర్తల్ని విడదీయడం, అన్నదమ్ముల్ని విడదీయడం, అక్కచెల్లెల్ని విడదీయడం, ఒకళ్ళకొకళ్ళు కాకుండా పోవడం.
అదే అదే.
ఎవరికి వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోవడం. నిజం చెప్పాలంటే ఇది ఇది కూడా అంతే, ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తోంది.
హ్మ్.
వ్యక్తి కుటుంబంలోకి ఎంటర్ అవ్వడం, వాళ్ళ ఇష్టానికి అనుకూలంగా కాకుండా ప్రతికూలమైన ఆలోచనలు చేయించడం, ఒక కుటుంబం కలిసికట్టుగా ఉంటే చూసి ఓర్వలేనితనం, ఇలా పెద్ద పెద్ద కుటుంబాలని చిన్న కుటుంబాలు చేసి చిన్న కుటుంబాలని మళ్ళీ వ్యక్తులుగా మార్చే ప్రయత్నం చేసి ఏం చేస్తున్నారు, వాళ్ళలోకి లాగేసుకుంటున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
దీనికి ఒక అంటే ఇలా మారుస్తున్నారని దానికి నేను చెప్పడం లేదు, కానీ వాళ్ళ పాపులేషన్ ఎక్కువ ఉంది, మన పాపులేషన్ తక్కువ ఉంది.
హ్మ్.
ఎలా వస్తుంది అంటే రకరకాల కారణాలు. మనకి మొన్న ఈ మధ్యనే ఇక్కడ చిక్కడపల్లి బావర్చీలో ఒక అతను వీడియో తీసి పంపించాడు, బిర్యానీలో టాబ్లెట్స్ కన కలిపారు.
హ్మ్. అవును. ఆ! అవును.
అది ఏం టాబ్లెట్ అని ల్యాబ్కి పంపిస్తే పిల్లలు పుట్టకుండా.
అంతే.
తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్, వాళ్ళ పాపులేషన్ బాగా పెరిగిపోతుంది, హిందూ పాపులేషన్ తగ్గుతోంది,
అసలది ఎంత పెద్ద క్రైమ్ అది ఎంత పెద్ద క్రైము ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు దాన్ని.
పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అలాగే సిజేరియన్స్, నిజం చెప్పాలంటే ముస్లిం మహిళలకి సిజేరియన్లు ఎన్ని జరుగుతున్నాయి, మరి హిందూ మహిళలకి సిజేరియన్లు ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి?
అసలే లేదు. ఎక్కడ కూడా కేసులు హిందూ మహిళలకే అవుతున్నాయి. పిల్లలు పుట్టకుండా మాకు పిల్లలు పుడతలేరు అన్న సంఖ్య కూడా హిందువుల్లోనే ఎక్కువ. మరది ఎందుకు మరి కేవలం హిందువులకే పిల్లలు పుట్టకుండా ఎలా జరుగుతది?
ఇలా రకరకాలుగా రకరకాలుగా సిజేరియన్లు వీళ్ళకి ఎందుకు ఎక్కువ అవుతున్నాయి, వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు?
హ్మ్. ఇప్పుడు అందరికి జరగాలి. హ్మ్.
వాళ్ళల్లో అసలు నార్మల్ అనేది చాలా కామన్, సిజేరియన్ ఎక్కడో తప్ప జరగదు.
హ్మ్.
మరి మనకి నా హిందూ మహిళలకి ఆపరేషన్లు ఎందుకు అవుతున్నాయి, సిజేరియన్లు ఎందుకు అవుతున్నాయి? ఇది ఒక రకమైన జిహాద్, ఆపరేషన్ జిహాద్ అనాలేమో దీన్ని, సిజేరియన్ జిహాద్ అనాలో.
హ్మ్. అవును.
ఇలా రకరకాలుగా చేస్తున్నారు, వాళ్ళ పాపులేషన్ పెంచుకుంటూ మన పాపులేషన్ తగ్గిస్తూ. మరి సంజయ్ గాంధీ అప్పట్లో ఆపరేషన్ చేయించాడు, హిందువులకే చేయించాడు, ముస్లింలకు చేయించాడా?
హ్మ్. అవును.
అక్కడి నుంచే మొదలైంది ఈ జిహాద్.
అంటే ఇప్పుడు ఇంతగనం మనము చూస్తా ఉన్నాం కదా! ఈ సంఖ్య అనేది మనము వాస్తవంగా అంటే ఇప్పుడు ఇప్పుడంటే మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మనకు హత్యలు ఆహ్, లేడీస్ ఎక్కువ భర్తన అంటే భార్యలు భర్తలను చంపుతున్నారనే అంశాలు మనకు ఎక్కువ కనబడతా ఉన్నాయి. అంటే అసలు వాస్తవాలు ఏం చెప్తా ఉన్నాయి?
వాస్తవాలు అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం గణాంకాలు చూసుకుంటే మనకి రెండు వందల ఇరవై మంది భర్తలు భార్య చేతుల్లో హతమయ్యారు అని ఒక రికార్డ్ చెప్తోంది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో.
హ్మ్. ట్వంటీ టూలో. హ్మ్. హ్మ్.
రెండు అదే సంవత్సరంలో మళ్ళీ రెండు వందల డెబ్భై మంది భార్యలు భర్తల చేతిలో చంపబడ్డారు అని ఒక రికార్డు ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఈక్వల్ మినిమమ్ ఈక్వల్‌గా ఉన్నప్పుడు ఈక్వల్ హ్మ్.
ఓ యాభై శాతం ఇంకొంచెం ఎక్కువే ఉంది. వీళ్ళు రెండు వందల ఇరవై మంది భర్తలు చనిపోతే రెండు వందల డెబ్బై మంది భార్యలు చనిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ భర్తలు చనిపోయారు అనేది టీవీల్లో ప్రతి చోట సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది న్యూస్లో.
అవును. అవును. ఎక్కడ కూడా.
మరి ఈ రెండు వందల డెబ్బై మంది ఆడవాళ్ళ సంగతి ఏంటి
మరి వీళ్ళని ఎందుకు నిజానికి ఎందుకు రావట్లేదు?
అంటే వాళ్ళకి అది కామన్ అయిపోయింది.
భార్యలు
ఆడవాళ్ళు చం చనిపోవడం లేదంటే భార్యలు చనిపోవడం, భార్యల్ని భర్తలు చంపడం అనేది చాలా కామన్ అయిపోయింది.
హ్మ్.
కాబట్టి ఇది న్యూస్లోకి రాదు, రెగ్యులర్ వార్త కింద వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ భార్యలు చంపడం అనేది ఈ మధ్య కాలంలోనే తప్ప ఇంతకు ముందర లేదు కాబట్టి దీన్ని న్యూస్ చేస్తున్నారు.
హ్మ్.
నిజానికి రెండు వైపులా ఉంది రేషియో. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్లే ఎక్కువ పోతున్నారు.
రెండు వైపులా క్రైమ్ ఉంది.
ఉంది ఉంది
నేరం అనేది రెండు వైపులా ఉంది. కానీ ఆడవాళ్ళు చంపుతున్నారనే విషయమే బ్లో ఔట్ అవుతాంది. ప్రచారం జరుగుతాంది.
ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తున్నారు దీన్ని ఎక్కువ.
ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది.
చేస్తున్నారు న్యూస్లో వచ్చేటప్పటికి.
అంటే మీరేమ ఎందుకు ఎందుకు ఇలాంటి జరుగుతుందంటారు? ఎలాంటి ఇలాంటి భావదారిద్ర్యం ఎందుకు వచ్చిందంటారు?
నేర ప్రవృత్తి ఈ రోజుల్లో నిజం చెప్పాలంటే వా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకపోవడం, పెద్దవాళ్ళ కంట్రోల్ లేకపోవడం, సొంత నిర్ణయాలు తీసుకోవడం, చిన్న చిన్న ప్రయోజనాల కోసం ఏదైనా చేయగలిగిన తెగింపు తెచ్చుకోవడం, విపరీతమైన వీటన్నింటికి ఒక రకంగా ఫుడ్ కూడా కారణం కావచ్చేమో నేను అనుకుంటున్నాను.
ఉమ్,
అది సాత్విక ఆహారం తీసుకునేవాళ్ళు ఇదివరకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సాత్విక ఆహారం ఎక్కడ దొరుకుతుంది? మనం బయటకు వెళ్తే ప్రతి చోట రెడ్ మార్కే దొరుకుతుంది. ఏ ఫుడ్ మీద చూసినా సరే, ఏ ఫుడ్ ప్రోడక్ట్ మీద చూసినా సరే రెడ్ లెవెల్ కనబడుతుంది, గ్రీన్ మనకు కనిపించట్లేదు.
ఉమ్, ఉమ్,
అన్నీ కూడా మనకి సాత్విక ఆహారం అనేది దొరకడం తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
బయట ఇన్స్టెంట్ ఫుడ్స్, అవన్నీ జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్, రకరకాల పిచ్చి పిచ్చి తిళ్ళని తినేస్తున్నారు.
ఉమ్,
తిన్న తర్వాత వాళ్ళల్లో ఒక రకమైన ఎంజైమ్స్ బయటకు వస్తాయి, ఆ అగ్రెషన్ని ప్రేరేపిస్తాయి.
ఉమ్,
దీనివల్ల ఒకటి వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ లేదు, పెద్దవాళ్ళ కంట్రోల్ లేదు, ఫుడ్ హ్యాబిట్స్, అలాగే సరైన నిద్ర లేకపోవడం, నిద్ర నిద్రలేమి కూడా వీటన్నిటికీ కారణమవుతుంది.
ఉమ్, ఉమ్.
చదువుకున్నామనే అహంకారం, మళ్ళీ దీన్ని ఫెమినిస్టులు దాన్ని మార్చి మాట్లాడతారేమో నాకు తెలియదు, కానీ చదువుకున్నామనే అహంకారం, అహంకారం కోసం కాదు చదువు.
మాట్లాడతారు. ఉమ్,
చదువు అనేది విజ్ఞానం పెంచడం కోసం, మనం సొసైటీలో ఎలా బతకాలో, ఎలా మన వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలో తెలియజేయడం కోసం చదువు, కానీ ఇలా అహంకరించడం కోసం కాదు.
ఉమ్, అవును. అవునవును.
ఇవన్నీ కారణాలు కలిసి హిందువుల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నాయి.
ఉమ్, దీని మూలము హిందూ హిందువులను ఏదో రకంగా హననం చేయాలి, హిందువులను తగ్గించాలి, వ్యక్తిత్వ హననం.
హిందువుల వ్యక్తిత్వ హననం, వ్యక్తిత్వ హననం.
ఉమ్,
చెప్తే వినేవాళ్ళు పిల్లలు ఎక్కడున్నారు?
ఉమ్, లేరు.
లేరు కదా హిందువుల్లో. మరి మిగతా చోట్ల వింటున్నారా వినట్లేదా అంటే పెద్దవాళ్ళ మాటలు వింటున్నారు.
అవును. ఉమ్,
బురకా వేసుకుని మండు టెండలో మిట్ట మధ్యాహ్నం బురకా వేసుకునే తిరుగుతారు ముస్లిమ్స్.
అవును.
మరి మన వాళ్ళు స్వాతంత్రం అంటారు.
ఉమ్, ఉమ్, అంతే.
అంటే
దానికి ఇంకా కొంతమంది తిరిగితే తప్పేంది, చూసేవాందే తప్పని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఉదాహరణకు దేవిని మనం మాట్లాడవచ్చు. ఆమె ఏం మాట్లాడుతుంది అంటే, అమ్మాయి ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఆమె ఇష్టం ఉన్న బట్టలు ధరించి వెళ్తుంది, ఆమెకు హక్కు ఉంది, చూసేవాడిదే తప్పు, వాడిని ఎవడు చూడమంటున్నాడు అని మాట్లాడుతుంది.
అమ్మాయి అమ్మాయిలా వెళ్తే ఎవరు చూడరు, అమ్మాయి బొమ్మలా వెళ్తేనే చూస్తారు.
ఉమ్, ఉమ్.
అమ్మాయి అమ్మాయిలా ఉన్నంత వరకు
అంటే ఇది కూడా ఒక రకంగా ఆ, ఒక నెరేటివ్ ఇంజెక్షన్ చేయడం లాంటిది కూడా నేను అనుకుంటా. అంటే తన ఇప్పుడు వే- మీరు అన్నట్టు వ్యక్తి నేను అనే అహాన్ని పెంచడానికి ఇంకింత డైవర్షన్ చేయడం, ఉమ్, వీళ్ళని రెచ్చగొట్టడం.
వీళ్ళని రెచ్చగొట్టడం, అంతకు మించి మరేమీ లేదు.
ఉమ్,
నిజానికి అమ్మాయి అమ్మాయిలా ఉంటే అంత ఇబ్బంది ఉండదు. అలా అని అలాంటి సందర్భాల్లో లేవని కూడా అనను.
ఉమ్,
ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలాళ్ళ వరకు ఎవరిని వదిలిపెట్టట్లేదు మా పిల్లలు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు అలాగే ఉన్నారు, వీళ్ళు ఇలాగే ఉన్నారు. సమాజాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మొదట తల్లిదండ్రులు తీసుకోవాలి, తర్వాత గురువులు తీసుకోవాలి, తర్వాత సమాజంలో ఉన్న పెద్దలు తీసుకోవాలి.
ఆ,
ఓవరాల్గా సమాజం మొత్తం మారాలి.
ఆ మార్పు రావాలి అంటే అది ఇంటి నుంచే మొదలవ్వాలి. మన పిల్లల్ని మనం కంట్రోల్ చేయకపోతే సమాజం ఎలా కంట్రోల్ చేస్తుంది? అలాగే సమాజం ఏర్పడింది వ్యక్తుల వల్ల, కుటుంబాల వల్ల.
అవును.
సమాజంలో భాగమే కుటుంబం. సమాజం కుటుంబాన్ని, కుటుంబం సమాజాన్ని కంట్రోల్ చేయగలిగినప్పుడే అన్ని కంట్రోల్లో ఉంటాయి. ఇది కంట్రోల్ అవుతుందనే, మన జీవన విధానం బాగుందనే దీన్ని డిస్టర్బ్ చేయడానికి కొన్ని శక్తులు విపరీతంగా ప్రయత్నిస్తున్నాయి. డబ్బిచ్చి రకరకాల ప్రలోభాలు పెట్టి ఆడపిల్లల్ని మనం వింటూనే ఉన్నాం ప్రతిరోజు. ఒక్కొక్క రకమైన బ్రాహ్మణ ఆడపిల్ల అయితే ఒక రేటు,
అవును, చంగూరు బాబా మొన్న ఆయనే.
ఒక రేటు మనం వింటూనే ఉన్నాం, ప్రతిరోజు న్యూస్లో వింటూనే ఉన్నాం. ఇంకొకళ్ళు ఎస్సీ ఎస్టీలు అయితే ఒక రేటు.
దాదాపు ఐదు ఐదు వందల కోట్ల స్కామ్ ఓన్లీ యూపీలో, అంటే ఓన్లీ యూపీలోనే వాని దగ్గరనే ఐదు వందల కోట్ల స్కామ్ ఒక్కని దగ్గరనే. అంటే ఇది దేశవ్యాప్తంగా ఎన్ని రకాలుగా ఉండొచ్చు.
ఒక వ్యక్తి బయటపడ్డాడు అలాగా. మరి అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఒక వ్యక్తి బయటపడుతుంది, ఎంతమంది ఉన్నారు?